చేయి వైపు అక్కడ వేస్తూ ఉండండి. గణపతి పంచలోక పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బ్రహ్మా దేవానాం పదవీ కవీనాం ఋషిరుద్రాణాం ఈశ మృగాణాం సేనం రుద్రానాగస్వై ద్రవణానాగం సోమ పవిత్రమత్యే ద్రేవన్నం. మళ్ళీ వేయండి. బ్రహ్మానంద దిక్పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం విష్ణోర్మృగం వీర్యాణి ప్రభోజమ్య పార్థివాని విమమేరజాగం శ్రియాస్తవాయుత్తరగం సదస్సం విచక్రమానస్త్రేదోర్గాయ విష్ణో నరాటమతి విష్ణో పృష్ఠమతి విష్ణోస్నత్రేంతో విష్ణోస్యురతి విష్ణో అధ్రువమతి వైష్ణోమతి విష్ణవేత్వ. ఓం విష్ణుం సాంగం సాయుధం సవాన్ శక్తి భక్తి పుత్రోర్సమేతం విష్ణుం మళ్ళీ వేయండి. పంచలోక పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం తద్రుద్ర ప్రచేతసే మీరుష్టమాయ ఓచే వశంతమం హృదయం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం రుద్రం సాంగం సాయుధం సవానం శక్తి పత్ని పుత్రవార్థమేతం మళ్ళీ వేయండి. రుద్రం పంచలోక పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గౌరీ మాతలంత క్షతేకపది ద్విపది సాధుష్పది అష్టాపది నవపది బభూవృషి సహస్రాక్షర పరమేభ్యమన్. ఓం గౌరీం పంచ సాంగం సాయుధం సవానం శక్తి పత్ని పుత్రపదార్థమేతం మళ్ళీ వేయండి. గౌరీం పంచలోక పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. అభిముఖేక రోమస్య భక్తజమానస్య ఇంద్రాదష్టదిక్పాలక దేవతా దేవత పంచలోక పాలక సహిత ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహ దేవతాభ్యో నమః. అన్నిటి మీద పుష్పంతో నీళ్ళు చల్లండి. మామిడాకుంటే మామిడాకుతో, పుష్పం ఉంటే పుష్పంతో నీళ్ళు చల్లండి. అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారికేణ స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గంధం పసుపు కుంకుమ వేసుకోండి. ఓం ఆదిత్య నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. హరిద్రాచూర్ణం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం మణపగామినీం యస్యామిరణ్యం విందే జంగామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జజతాం కాంసోస్మితామిరణ్య ప్రాకారామార్ద్రాంజలంతీం దృప్తాం దర్పయంతీం. పుష్పాలు కూడా పెట్టండి నవగ్రహాల దగ్గర ఒక్కొక్కటి. ఓం కాంసోస్మితామిరణ్య ప్రాకారామార్ద్రాంజలంతీం దృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసామి సదా జ్వలంతీం శ్రియం లోకే దేవదిష్టామదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేన శతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్థా వృక్షోద బిల్వః తస్య ఫలాని చ వరదాన తంతు మాయాంతరాయాశ్చ వాక్యా లక్ష్మీః ఉపైతు మాం దేవ సఖః కీర్తిః శమనినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్ణత మే గృహాత్. అగరత్తులు దించండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకూతిం వాచ సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రయతామిషः కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలిని. పళ్ళు పెట్టండి నవగ్రహాల దగ్గర.
ఒక పండు ఆపుకోండి, మిగిలిన 3 పండ్లు పెట్టుకోండి. మీకు 5 పండ్లు ఇచ్చింది కదా, ఒకటి గణపతికి అయిపోయింది. ఒక పండు ఆపుకొని మిగిలిన 3 పండ్లు అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టండి. కొంచెం చక్కెర వేయండి. పుష్పంతో నీళ్ళు చల్లండి పండ్ల మీద. ఓం గోక్ష ప్రయుజ్య ఓం శోషణాదృశోద్య చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి, ఉత్తరాపోషం సమర్పయామి, హస్త ప్రక్షాళన సమర్పయామి, పాద ప్రక్షాళన సమర్పయామి. చిల్లర కాయిన్స్ ఉంటే నవగ్రహం దగ్గర పెట్టండి తడిపి. తాంబూలం సమర్పయామి. ఓం భూగే ఫలైస్త కర్పూరైర్నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. మంగళారతి పట్టుకోండి. మంగళ నీరాజన దీపం సందర్శయామి. కర్పూర బిళ్ళ ఉంటే కర్పూరం వెలిగించుకోండి, లేకుంటే మంగళారతి పట్టుకోండి. బ్లౌజ్ పీస్ పెట్టుకోండి. బ్లౌజ్ పీస్ పెట్టుకోండి. అమ్మా, మీకు ఇప్పుడు అందరికి బియ్యం ఇస్తారు. ఆ బ్లౌజ్ పీస్ మీద బియ్యం పోసుకోండి, ఎందుకంటే కుడుక పొందేందుకు. మీరు తెచ్చుకుంటే మీరు పోసుకోండి బియ్యం, లేని వాళ్ళకు మన వాళ్ళు ఇస్తారు. గౌరవం బియ్యం పోసుకొని గౌరమ్మ కుడకం మీద పెట్టుకోండి. కొద్ది వెనకని పెట్టుకోండి, ముందర విగ్రహం వస్తుంది. మీకు ఇందాక విగ్రహం ఇచ్చారు కదా, ఆ విగ్రహం కూడా వస్తుంది. కొద్ది కుడుకని వెనకాతలు పెట్టుకోండి. కొద్ది కుడుకని వెనకగానే పెట్టుకోండి, మరి సెంటర్లో పెట్టుకోకండి. గౌరమ్మను పెట్టుకోండి. అందరు పెట్టుకున్నారా?
అక్షతలు తీసుకోండి. ఓం గౌరీ క్షతేకపదే ద్విపదే సాదుష్పదే అష్టాపదే నవపదే బభూరుషే సహస్రాక్షరా పరమే వ్యోమన్ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. గౌరవం అక్షతలేండి. అందరూ పెట్టుకున్నారా? గౌరవం పెట్టుకున్నారా? అక్షతలేండి. అక్షతలేసి గౌరమ్మ దగ్గర పుష్పంతో నిలిచండి. ఆవాహిత గౌరీ దేవతాభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం ఉంటే వస్త్రం వేయండి, వస్త్రం లేకపోతే అక్షతలేయండి. వస్త్రయుగ్మం సమర్పయామి. దివ్య ఉదముండాన్ని సమర్పయామి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైర్వైశ్య పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఆ పుష్పంతో నీళ్ళు తిప్పుకోండి, కింద పెట్టి నమస్కారం చేసుకోండి. యజమానస రక్షాం ధారయామి, నమస్కరోమి. అనయాధ్యానావాహనం షోడశోపచార పూజ ఆవాహిత ఆదిత్య నవగ్రహ దేవతాభ్యో నమః. సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. అస్య భక్త యజమానస్య కుటుంబానాం సంపూర్ణ ఆదిత్యాది నవగ్రహ దోష పీడా పరిహార సిద్ధిరస్తు, నవగ్రహ శాంతిరస్తు తథాస్తు. మధ్యలో సూర్యగ్రహాన్ని కొద్దిగా పక్కకు జరపండి, సూర్యగ్రహాన్ని పక్కకు జరపండి. అందరి కలశంలో బియ్యం పోసుకున్నారు కదా, ఆ కలశాన్ని ఒక్కటి మాత్రం పెట్టండి, ఇక్కడ పెట్టకండి. ప్లేటు అదని కలశం పెట్టండి, కలశానికి బొట్టు పెట్టండి, గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి కలశానికి. గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి మధ్యలో పెట్టుకోండి. ఒక రూపాయి బిల్ల ఉంటే తీసుకొని దాన్ని గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఆ కలశంలో వేసుకోండి. లేని వాళ్ళు అక్షతలు.